హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను. Welcome to our channel Anagha's vlogs and ideas. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you so much. ఇంకా ఇవాళ వ్లాగ్లోకి వచ్చేస్తే, ఇవాళ నేను కుకింగ్ అది ఏం షూట్ చేయలేదు, గబగబా వంట చేసేసాను. ఇవాళ లంచ్లోకి దొండకాయ మసాలా కూర చేసి చారు పెట్టాను సింపుల్గా. మా బాబుకి కలిపేసి పెట్టి మా హస్బెండ్కి అన్నీ వేరువేరుగా పెట్టాను అనమాట. ఇంకా వీడి స్నాక్ బాక్స్లోకి చక్కెరపార తయారు చేశాను కదా, అదే కొంచెం పెట్టేశాను అనమాట. అవైతే చాలా టేస్టీగా వచ్చాయి, టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. బట్ ఫస్ట్ టైం చేస్తున్నాం కాబట్టి కొంచెం కొన్ని మాడాయి, బట్ మిగతావన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇంకా ఇవాళ మార్నింగ్ నాకు ఇల్లు తుడవడం అది కుదరలేదు, అందుకని మా హస్బెండ్ మా బాబు స్కూల్కి ఆఫీస్కి వెళ్ళిన తర్వాత అయితే ఇల్లు అది క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఒక్కొక్కసారి అంతే కదా, మార్నింగ్ టైమ్స్లో అస్సలు కుదరదు. ఇవాళ బేసిక్గా ఏంటంటే లేవడం లేట్ అయిపోయింది అనమాట. దానికి తోడు ఇంకా వంట చేయాలి కదా, ఇల్లంతా క్లీన్ చేసుకుంటూ కూర్చుంటే ఇంకా వంట అవ్వదని చెప్పి ఫస్ట్ అయితే వంటకి ప్రిపరేషన్ స్టార్ట్ చేసేసాను. ఇంకా బ్రేక్ఫాస్ట్, వంట, కాఫీ, టీ ఇవన్నీ ఉంటాయి మార్నింగ్ సెక్షన్లో. సో కొంచెం బిజీ బిజీగా నడుస్తుంది డే మొత్తం. అందువల్ల ఇవాళ వీళ్ళు వెళ్ళాక క్లీన్ చేసుకుందామని అనుకున్నాను. సో వాళ్ళు వెళ్ళాక నేను కూడా ఫ్రెష్ అయ్యాక క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే అంతసేపు స్నానం చేయకుండా ఉండడం చాలా చిరాగ్గా ఉంటుంది, ఒక్కో గట్ర పెట్టేస్తుంది. కావాలంటే మళ్ళీ విసుగు పుడితే మరొకసారి ఫ్రెష్ అవ్వచ్చులే అని చెప్పి ఫ్రెష్ కూడా అయిపోయాను నేను మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళే కంటే ముందే. సో వాళ్ళు వెళ్ళిన తర్వాత ఒక 10 మినిట్స్ ఆగి నేను ఇల్లు క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఇంట్లో అందరూ వెళ్ళిన తర్వాత వెంటనే మనం ఇల్లు అది క్లీన్ చేసుకోకూడదంట, మా అమ్మ ఎప్పుడు చెప్తూ ఉంటుంది, కాసేపు ఆగాక ఇల్లు క్లీన్ చేసుకో అని. అందువల్ల ఇవాళ నేను కూడా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఒక 10 to 15 minutes కాసేపు ఫోన్ అది చూసిన తర్వాత ఇల్లు క్లీన్ చేసుకుంటున్నాను. నీట్గా ఇల్లంతా తుడిచేసాను. ఆ తర్వాత కర్ర పెట్టి రాసేస్తున్నాను అనమాట. మామూలుగా నేను మైక్రోఫైబర్ క్లాత్తో అయితే రాసుకునేదాన్ని, బట్ ఇవాళ అసలు అలా చేయాలనిపించలేదు, అంటే అంత కష్టపడాలనిపించలేదు. అందువల్ల ఏంటంటే కర్రతో రాసేస్తున్నాను. రెండు ఉంటాయి నా దగ్గర, ఎప్పుడు ఏదనిపిస్తే అది చేస్తాను. ఒక్కొక్కసారి మాత్రం ఏమంటారు క్లాత్తోనే నీట్గా పెట్టుకుంటాను తడిగుడ్డ. ఒక్కొక్కసారి ఎందుకో పని అలా చేయాలనిపించదు అనమాట. అబ్బా ఇప్పుడు వంగి ఎవడు రాస్తాడు అనిపిస్తుంది. అలాంటప్పుడు మాత్రం ఇలాగా స్టిక్ యూస్ చేసి రాసేస్తాను. మొత్తానికి ఇల్లంతా కూడా క్లీన్ అది అయిపోయింది. నిన్న నైట్ డీమార్ట్కి వెళ్ళి గ్రోసరీస్ అవన్నీ తెచ్చుకున్నాం అనమాట. నైట్ అయితే సర్దుకోలేదు, అంటే ఫ్రిడ్జ్లో పెట్టాల్సినవి తర్వాత వేరే వేరేవన్నీ సర్దేసుకున్నాను. అంటే ఎక్స్ట్రా అవన్నీ ఉంటాయి కదా కొన్ని, అంటే సర్ఫులు, షాంపూస్ ఇలాంటివన్నీ కూడా సర్దేశాను. బట్ కిచెన్లో గ్రోసరీస్ మాత్రం సర్దలేదనమాట. ఆ బ్యాగ్ అయితే అలా వదిలేసాను. ఇప్పుడేమో అన్నీ సర్దుకుంటున్నాను ఒక్కొక్కటి సాగ్రిగేట్ చేసుకుని.
ఇంకా కావాల్సినవన్నీ తీసుకొచ్చాము నిన్న. ఏంటో అన్నీ నిండుగా ఉంటేనే నాకైతే వంట చేయాలనిపిస్తుంది. ఏవైనా తక్కువ అయినా వెళ్తే అయినా తర్వాత అయిపోయి డబ్బాలన్నీ కల్లా అలా కనిపిస్తే అసలు నాకు వంట సరిగ్గా చేయాలనిపించేది అనమాట. ఇంట్రెస్ట్ రాదు. అన్నీ ఫుల్గా ఉంటేనే కదా అసలు నీట్గా వంట చేయాలనిపిస్తుంది. అందువల్ల ఏంటంటే మొత్తం అన్నీ కూడా తీసుకొచ్చేసి ఫిల్ చేసేస్తున్నాను. మిగిలినవన్నీ కూడా ఇవన్నీ వీటికన్నీ టేప్ చుట్టేసి మళ్ళీ ఎక్స్ట్రా కౌంటర్ ఉంటుందన్నమాట. ఒక ఒక ఏమంటారు ఒక కబోర్డ్ అయితే పెట్టేసుకున్నాను వాటి కోసం. ఇలా ఎక్స్ట్రాగా మిగిలినవన్నీ కూడా ఇలా టేప్ చుట్టేసి అక్కడ పెట్టేస్తాను. మళ్ళీ ఇవి అయిపోయిన తర్వాత వీటితో రీఫిల్ చేసుకుంటాను అనమాట. ఈ మధ్య ఏంటంటే నట్స్ అవన్నీ కూడా ఎక్కువగా తింటున్నాడు మా బాబు. డ్రై ఫ్రూట్స్ అవి అంతగా తినడు అనమాట వాడు. ఇలాంటివి అయితే తింటాడు. అంటే ఏవైనా నట్స్ అవన్నీ నానబెట్టేసి నెక్స్ట్ డే బాయిల్ చేసి ఇస్తే చక్కగా స్నాక్స్ కింద తింటాడనమాట. సో అందుకని వాడి కోసమని అన్ని రకాల ఇవన్నీ తెచ్చాను అనమాట. అంటే శనగలు, కొమ్ము శనగలు, కాబూలీ శనగలు, తర్వాత శనగ పలుకులు, ఇంకా ఇవన్నీ పెసలు అన్ని రకాలు తెచ్చాను అనమాట. అలసందలు, బొబ్బర్లు ఇవన్నీ నానబెట్టి నెక్స్ట్ డే కొంచెం బాయిల్ చేసేసి కాస్త ఉప్పు కారం కానీ లేకపోతే పెప్పర్ కానీ అవన్నీ వేసి ఇచ్చేస్తే వాడు స్నాక్ ఐటెంలో తినేస్తాడు. అంటే ఇప్పుడు బిస్కెట్స్ తర్వాత కుకీస్ ఇవే పెట్టడం కంటే కూడా ఇలాంటివి పెట్టడం కొంచెం హెల్దియర్ వెర్షన్లో బాగుంటాయి కదా అని చెప్పి అంటే ఇలా చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు నేను. ఇప్పుడు కొంచెం పెద్దవాడయ్యాడు కాబట్టి ఇంట్రెస్ట్గా తింటున్నాడు అనమాట. అప్పుడు చిన్నప్పుడు తినమంటే తినేవాడు, అంత ఇంట్రెస్ట్గా తినేవాడు కాదు. ఇప్పుడైతే చక్కగా వాడే అడిగి చేయించుకుంటున్నాడు కాబట్టి నేను కూడా చాలా హ్యాపీగా అవి తీసుకొచ్చి అన్నీ బాయిల్ చేసి అయితే పెడుతున్నాను అనమాట డైలీ. హెల్త్కి హెల్త్ బాగుంటుంది, హెల్త్ పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు టేస్ట్ కూడా బాగుంటుందమ్మా, అప్పుడు నాకు అంతగా నచ్చేది కాదు కదా, ఇప్పుడు ఇవన్నీ నచ్చుతున్నాయి అని చెప్తున్నాడు అనమాట. మా హస్బెండ్కి మాత్రం ఇవంటే చాలా ఇష్టము. ఎందుకంటే ఈయన ఎక్స్ సర్వీస్ మ్యాన్ కదా, నేవీలో ఉండేటప్పుడు ఇలాంటి రొటీన్ వాళ్ళకి బ్రేక్ఫాస్ట్లో మాత్రం ఖచ్చితంగా ఇవే ఉండేవన్నమాట. ఈ హెల్దీ రొటీన్సే వాళ్ళు ఎక్కువ ఫాలో చేస్తారు కదా నేవీ బ్రేక్ఫాస్ట్లో. సో ఈయనకైతే మొదటి నుంచి అలవాటే. మొదటి నుంచి ఈయనకి మా పెళ్ళైన దగ్గర నుంచి ఇదే బ్రేక్ఫాస్ట్, లేదంటే సింపుల్గా ఉండే బ్రేక్ఫాస్ట్, సీరియల్స్ పాలలో సీరియల్ వేసుకొని తినడము, లేదంటే ఇలా శనగలు ఇవన్నీ నానబెట్టుకొని వాటిలో పచ్చి ఉల్లిపాయలు, టమాటోలు అలాంటివి వేసుకొని తినడమే ఈయనకైతే మొదటి నుంచి అలవాటు. అంటే ఈయన జాబ్ జాయిన్ అయిన దగ్గర నుంచి అనమాట. అంటే at the age of 17కే ఈయన జాబ్ జాయిన్ అయ్యారు కాబట్టి అప్పటి నుంచి ఇదే బ్రేక్ఫాస్ట్ అలవాటు అనమాట వాళ్ళకి. నాకు అసలు మొదట్లో చాలా కొత్తగా అనిపించేది, ఏంటి ఇవన్నీ తింటారా అన్నట్టు అనిపించేది అసలు నాకు పెళ్ళైన కొత్తలో. లేదు నేను పోను పోను అందరినీ చూసాక నేవీ క్వార్టర్స్లో ఉండేటప్పుడు అందరినీ వాళ్ళని వీళ్ళని చూసిన తర్వాత ఓహో ఇలాగే తినాలేమో అని చెప్పి నాకు అలా అలవాటు అయిపోయింది 2-3 ఇయర్స్కి. ఇప్పుడు చక్కగా ఇద్దరు మా హస్బెండ్ మా బాబు కూడా ఇద్దరు అవే తింటున్నారు కాబట్టి ఇంకా నాకు బాగానే ఉందన్నమాట. అయితే మా బాబు బ్రేక్ఫాస్ట్లో తినడు, స్కూల్లో బ్రేక్ టైం ఉంటుంది కదా, మధ్యలో ఎప్పుడైనా స్నాక్స్కి టైం ఇస్తారు కదా, అప్పుడు తింటాడనమాట. బ్రేక్ఫాస్ట్లో మాత్రం వాడు ఏదో ఒకటి ఇడ్లీ, దోశ ఇలాంటివి ఈ మధ్య ఇష్టపడుతున్నాడు. సరే ఎవరిష్టానైనా కాదండం ఎందుకు, వాడు చదువుకోవడానికి వెళ్తాడు. సో అక్కడ ఎలా ఉంటుందో, సరైన ఫుడ్ మనం పెట్టి పంపిస్తే కొంచెం హెల్తీగా హ్యాపీగా చదువుకుంటాడు. ఇష్టం లేనిది పెడితే ఏమో కొంచెం అంతగా మనసు ఉండదు కదా, మనకి కూడా ఒక్కొక్కసారి అంతే కదా. అందువల్ల అంటే మనకు టైం లేదని ఏదో ఒకటి పెట్టి పంపించే కంటే కూడా కొంచెం టైం చేసుకొని ఏదైనా కొంచెం ఇష్టమైంది పెడితే వాడు కూడా హ్యాపీగా తిని వెళ్తాడని నేనైతే వాడికైతే దోశ, ఇడ్లీయే ప్రిపేర్ చేస్తున్నాను డైలీ. ఇంకా తెచ్చుకున్న గ్రాసరీస్ అన్నీ కూడా అన్ని డబ్బాల్లో అయితే మాత్రం వేసుకొని పెట్టుకుంటున్నాను. ఇప్పుడు నా కిచెన్లో ఏంటంటే మ్యాక్సిమం అన్నీ గ్లాస్ జార్సే పెట్టుకున్నాను. ఎక్కడో ఒకటి అరా ప్లాస్టిక్ ఉన్నాయి కానీ మ్యాక్సిమం అన్నీ గ్లాస్తో రీప్లేస్ చేసేసాను. ఇగో ఇలాంటివి ఒకటి రెండు ఇంకా తప్పక ఉండిపోతున్నాయి అన్నమాట. అయితే బ్యాకప్లో ఉంచుతాను, ఎప్పుడైనా డబ్బాలు సరిపోకపోతే వీటిల్లో వేసి పెడుతున్నాను అనమాట. కానీ మ్యాక్సిమం అన్నీ గ్లాస్ జార్సే పెట్టేశాను. మరి పెద్ద పెద్ద జార్స్ అయితే లేవన్నమాట. ఎక్కువ ఎక్కువ ఐటమ్స్ వేసుకోవాల్సి వచ్చినప్పుడు ఇగో కింద లైన్లో పెట్టాను కదా, అలాంటి ప్లాస్టిక్ జార్స్ అయితే వాడక తప్పటం లేదు కొన్ని సందర్భాల్లో. కానీ చిన్న చిన్న వాటికి మట్టుకు మ్యాక్సిమం గ్లాస్ జార్స్ అయితే పెట్టి పెడుతున్నా అనమాట. చిన్న చిన్నవి, పెద్ద పెద్దవి, ఆ తర్వాత మీడియం సైజ్వి అలా షాపింగ్కి వెళ్ళినప్పుడల్లా ఒక 3 4 అలా తెచ్చి పెట్టుకుంటున్నాను. కొన్ని రోజులకి పూర్తిగా ప్లాస్టిక్ అనేది లేకుండా చేసుకోవాలనేది నా టార్గెట్ అనమాట. ఇగో మొత్తం అన్నీ సర్దేశాను. ఇంకా ఎక్స్ట్రాగా కొన్ని ప్యాకెట్స్ తెచ్చుకుంటాం కదా, అవన్నీ కూడా ఎక్స్ట్రా గ్రోసరీస్ డబ్బాలో అయితే పెట్టి ఉంచేస్తాను అనమాట. అంటే కింద ఒక కబ్బోర్డ్ ఉంటుంది, ఆ కబ్బోర్డ్లో నేను మిగిలిపోయినవి ఎక్స్ట్రా తెచ్చుకున్నవి అన్నీ కూడా అందులో పెట్టుకుంటాను అనమాట. సో అవన్నీ కూడా అందులో పెట్టేసుకున్నాను. ఇంకా మిగిలిన చెత్త అదంతా కూడా బయట పడేసి వచ్చేస్తున్నాను అనమాట. బ్రేక్ఫాస్ట్ కోసం ఇంకా ఇడ్లీ దోశ బ్యాటర్స్ అన్నీ ప్రిపేర్ చేసుకుందామని చెప్పి మినపప్పు మాత్రం పక్కనే ఉంచేసాను. అంటే ఆల్రెడీ డబ్బాలో ఉన్నదేమో మనం ముందు వాడేసి ఆ తర్వాత ఇది ఫ్రెష్గా పోసుకున్నామంటే బాగుంటుంది కదా అని చెప్పి ప్యాకెట్ అయితే పక్కన ఉంచాను. క్లీన్ చేసేసుకున్నాను ఒకసారి ప్లాట్ఫామ్ అంతా ఫస్ట్ క్లీన్ చేసేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా లాస్ట్లో ఒక పావు వరకు మిగిలిందనమాట మినప్పప్పు, దాన్ని అయితే నానబెట్టేసి కొత్తదేమో డబ్బాలో అయితే రీఫిల్ చేసేస్తున్నాను. ఇందులో కొంచెం మిగిలింది, డబ్బాలో పట్టలేదు, సరే ఇంకెందుకులే అని చెప్పి అది కూడా వేసేసి నానబెట్టేస్తున్నాను అనమాట. నేను ఏంటది పప్పు నానబెట్టేటప్పుడు ఇడ్లీ నూక కూడా నానబెట్టేస్తాను.
అప్పుడేమో చాలా గుల్లగా చక్కగా వస్తాయన్నమాట ఇడ్లీలు అవన్నీ కూడా. అంటే ఏమంటారు, పప్పు రుబ్బేసిన తర్వాత నానబెట్టి కలుపుకుంటే వాటికి ఏంటంటే సోకింగ్ టైం ఎక్కువ అయిపోతుంది, ఫెర్మెంటేషన్ ఎక్కువసేపు చేయాల్సి వస్తుంది. ఇప్పుడు రెండు ఒకేసారి నానబెట్టేసుకున్నామంటే, నేను సాయంత్రం రుబ్బుకుంటాను కదా, రెండు కలిపేసిన తర్వాత అంటే మనం పప్పు రుబ్బుకుంటాం కదా, ఆ రుబ్బు ఈ నూక రెండు కలిపేసుకున్న తర్వాత ఎక్కువసేపు బయట ఉంచక్కర్లేదనమాట. ఒక 2-3 అవర్స్ అలా బయట ఉంచేసి నేనేమో ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట నైటే. అప్పుడు చాలా వేరంగానే కలిసిపోతాయి. మామూలుగా అయితే వీటికి ఎక్కువ టైం పట్టేస్తుంది కదా, మనం ఒక 5-6 అవర్స్, సారీ డేస్ అంటున్నాను, అవర్స్ అయితే బయట ఉంచాల్సి వస్తుంది నార్మల్గా అయితే. బట్ ఇప్పుడు ఆ ప్రాబ్లం లేకుండా నేను ఇలా చేసుకుంటున్నాను. ఇంకా తర్వాత నేను కాసేపు లంచ్ చేసి రిలాక్స్ అయిన తర్వాత ఆఫ్టర్నూన్ అయితే అయిపోయింది. మా బాబు రాగానే స్నాక్స్ ఏదో ఒకటి పెట్టాలి కదా, సో వాడి కోసం అని చెప్పి బన్స్ కాల్చేసి కొంచెం కర్రీలా చేద్దాంలే బన్స్లో పెట్టేటట్టు అని అదైతే ప్రిపేర్ చేస్తున్నాను. డిమార్ట్కి వెళ్ళాను కదా ముందు రోజు, ఈ బన్స్ తీసుకొచ్చాను అనమాట. అయితే ఇవి పావుబాజీ బన్స్ కాదు, అందువల్ల ఏంటంటే పావుబాజీలా కాకుండా ఇవి కూడా ఏమంటారు బటర్లో మనం చక్కగా రోస్ట్ చేస్తే చాలా టేస్టీగా ఉంటాయి ఈ బన్స్. దానికోసం కర్రీలా ప్రిపేర్ చేస్తే కూడా చాలా బాగుంటుందని చెప్పి నేను కర్రీ కూడా ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇవి కూడా రోస్టెడ్ చేసేసి కాల్చేసి పక్కన పెట్టి కర్రీతో సర్వ్ చేస్తే, నేనైతే ఈ బన్స్ కట్ చేసి కాల్చేసి అందులో కర్రీ ఫిల్ చేసి మా బాబుకి ఇచ్చాను అనమాట. చాలా బాగా ఎంజాయ్ చేశాడు వాడు, బాగా నచ్చిందని చెప్పాడు. దానికోసం నేను ముందు కొంచెం బటర్ వేసుకున్నాను. బటర్ వేసుకున్న తర్వాత కాస్త జీలకర్ర వేసుకొని ఆ తర్వాత ఆనియన్స్ వేసుకున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకా ఒకదాని తర్వాత ఒకటి వెజిటబుల్స్ మన దగ్గర ఏవి అవైలబిలిటీ ఉంటే అవైతే వేసుకోవచ్చు, అందులో ఏం డౌట్ లేదు. ఇంకా క్యారెట్స్, తర్వాత నా దగ్గర పొటాటోస్ ఉందని పొటాటో కూడా వేసేసాను. జనరల్గా పావుబాజీలో పొటాటో గట్రా వెయ్యరు, బట్ నేనైతే ఉన్నవన్నీ వేసేసాను. బీట్రూట్ కూడా ఉన్నది, అది కూడా వేద్దాం అనుకున్నాను, కానీ నేను రెసిపీ స్టార్ట్ చేసే టైంకి కట్ చేసుకోవడం మర్చిపోయాను. అప్పటికి ప్యాన్ అది పెట్టేసాను, ఇంకెందుకులే అని చెప్పి ఇంకా అది వేయలేదు. టొమాటోస్ నా దగ్గర ఉన్నవన్నీ వేసేసుకున్నాను. జనరల్గా పావుబాజీ కర్రీలో చక్కగా గ్రీన్ పీసు అన్నీ వేస్తారు, మంచి కలర్ఫుల్గా రావడానికి బీట్రూట్ ఇవన్నీ కూడా వేస్తారు. పైగా ఏంటంటారు పావుబాజీ మసాలా కూడా అది వేస్తారు. ఇవాళ నా దగ్గర అసలు పావుబాజీ మసాలా అది గట్రా ఏమీ లేదనమాట. అయితే నేను పావుబాజీలా చేయాలని కూడా అనుకోలేదు, జస్ట్ ఈ బన్స్తో కర్రీలా సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది అనిపించింది వాడికి. అందుకని ఇలాగా ఇంట్లో ఉన్న వాటితో అడ్జస్ట్ చేసేసి చేసేస్తున్నాను. ఇంకా ఇది కొంచెం మగ్గిన తర్వాత ఉప్పు, పసుపు, కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం చాట్ మసాలా, కొంచెం పుల్ల పుల్లగా బాగుంటుంది కదా, చిన్న ట్యాంగీ ఫ్లేవర్ వస్తుంది, ఆమ్చూర్ పౌడర్ కూడా వేసాను. ఇవన్నీ వేసేసి దీని అంతటిని ఒక ఫ్రైలా చేసేసాను అనమాట. మూత పెట్టేసి మగ్గించలేదు, కానీ ఫ్రైలా చేసి మెత్తగా దగ్గరస చేసేసాను కర్రీని.
ఆ తర్వాత బన్స్ కూడా కాల్చేసి దాంట్లో ఈ కర్రీ పెట్టి అయితే చీజ్ కూడా పెట్టి సర్వ్ చేశాను అనమాట. చాలా ఇష్టంగా తిన్నాడు మా బాబు. నా దగ్గర పావుబాజీ మసాలా లేదని చెప్పాను కదా, కొంచెం మ్యాగీ మసాలా ఉంటే అది వేసాను అనమాట. ఇంకా లాస్ట్లో కొంచెం క్యాప్సికమ్ ఎక్కువ కుక్ అవ్వాల్సిన అవసరం ఉండదు కదా, అంటే కొంచెం లాస్ట్లో వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మెత్తగా మగ్గిపోతే అంత టేస్ట్ అనిపించదు నాకు. అందుకే క్యాప్సికమ్ వేయాల్సి వస్తే మాత్రం నేను లాస్ట్లో ఫైనల్గా వేస్తాను అనమాట. చిన్న క్రంచ్ తగిలితేనే క్యాప్సికమ్ టేస్ట్ బాగుంటుంది అనిపిస్తుంది నాకు. అందువల్ల లాస్ట్లో కొంచెం క్యాప్సికమ్ వేసాను. కర్రీ అంతా ఇలా దగ్గరగా చేసేస్తున్నాను అనమాట. ఇంక ఇందులో ఎక్స్ట్రా బటర్ వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. నేను ఎలాగో బన్స్ అవి కూడా ఇంకా దీంతో కాలుస్తాను కదా, బటర్తో గట్రా కాలుస్తాను కదా అని చెప్పి మరి ఇంక ఎక్స్ట్రా బటర్ ఏం వేయలేదు. ఇదంతా ఒక పక్కకి పెట్టేసి నేను ఏం చేశానంటే బన్స్ కూడా అదే ప్యాన్లో కాల్చేసాను అనమాట. కొద్దిగా ఎక్స్ట్రా బటర్ వేసేసి బన్స్ కూడా అందులోనే కాల్చి పెట్టేశాను. అయితే టేస్ట్ మాత్రం చాలా బాగుంది. పావుబాజీలా మెత్త మెత్తగా కూర అయితే అయిపోలేదు. అంటే కుక్కర్లో పెడతారనుకుంటా వాళ్ళు, చాలా మెత్తగా అసలు ఏం వెజిటబుల్స్ వేసామనేది అసలు మనకు బయటికి తెలీదు. అంటే అన్నీ వేస్తారు బట్ బాగా కుక్ చేసేస్తారు కాబట్టి తెలీదు. నేనేం చేశానంటే అప్పటికప్పుడు అనుకున్నాను కుక్కర్లో అవన్నీ వేయడం ఎందుకులే కొంచెమే కదా అని చెప్పి ఇలా ప్యాన్లోనే చేసేస్తున్నాను. ఇదిగో ఇలా 2 సైడ్స్ బన్ కాల్చుకున్న తర్వాత ఏంటంటే ఆ కర్రీ అందులో పెట్టేస్తాను అనమాట. ఫిల్లింగ్ లాగా, అంటే ఏమంటారు దాన్ని, స్టఫింగ్ లాగా పెట్టాను అనమాట. టేస్ట్ బాగుందమ్మా అని మాత్రం అన్నాడు వాడు. ఇదిగో కర్రీ ఇలా పెట్టాను. పెట్టేసి ఒక చీజ్ స్లైస్ కూడా వేసేసి ఇంకో బన్ను కూడా ముక్క ఉంటుంది కదా దాన్ని కూడా ఇలా పెట్టేసి చక్కగా ప్లేట్లోకి సర్వ్ చేసేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందని మాత్రం అన్నాడు వాడు. ఇన్ఫ్యాక్ట్ నేను తర్వాత తిన్నాను, నేను మా హస్బెండ్ తర్వాత తిన్నాము, మా ఇద్దరికి కూడా నచ్చింది. అయితే మేము ఇలా ఫిల్ చేసుకోలేదు, ఫిల్ చేసుకోకుండా బయట మామూలుగా పెట్టుకొని తిన్నాము. చాలా బాగుంది టేస్ట్ మాత్రం. ఇది ఈ రెండు వాడికి కాల్చి ఇచ్చేసాను అనమాట. ఇంక ఈవినింగ్ మా హస్బెండ్ వచ్చిన తర్వాత కర్రీ అంతా నార్మల్గా మరొకసారి వేడి చేసి మెత్తగా కుక్ చేసి కప్లో వేసేసి ఇలా 2 బన్స్ అయితే కాల్చి పెట్టేసుకున్నాము నాకు మా హస్బెండ్కి. మా హస్బెండ్ ఇవాళ మరి ఇంక డిన్నర్ ఇంకేం చేయను అనేసి అన్నారు. సో అందుకని ఆయన ఎర్లీ డిన్నర్ ఫినిష్ చేసేట్టు ఇలా చేసేసాను. ఇంకా దాంతోపాటు ఒక మంచి డెలీషియస్ కాఫీ కూడా ప్రిపేర్ చేశాను. సో ఇద్దరం బ్యాంక్లో ఏం జరిగింది ఏంటి అన్ని విషయాలు మాట్లాడుకుంటూ ఆ పావు బాజీ ఒక్కొక్కటి తినేసి ఇంకా కాఫీ కూడా తాగేసాము. నేను ఉదయం పప్పు నానబెట్టాను కదా, ఇవాళ రోట్లో రుబ్బుదామని చెప్పి అనుకున్నాను. అందుకని రోట్లో రుబ్బడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. అయితే వడల కోసం పచ్చళ్ళు ఇవన్నీ అయితే రోట్లో రుబ్బుతున్నాను, కానీ నేను idly pindi అయితే ఈ మధ్యకాలంలో అసలు ఎప్పుడూ రోట్లో రుబ్బలేదు. ఒకసారి ట్రై చేద్దాం ఎలా ఉంటుందో అనేసని స్టార్ట్ చేశాను అనమాట. మా హస్బెండ్ అయితే అంటుంటారు, మా అమ్మ చిన్నప్పుడు, అదే ఎప్పుడు చిన్నప్పుడు పెద్దవాళ్ళందరూ ఇలాగే రుబ్బేవారు, మా అమ్మ కూడా ఇలాగే రుబ్బేది. మా హస్బెండ్ మాత్రం అలా చెప్పారనమాట, అదే మా అమ్మ ఇలా రుబ్బేది, ఇంకా రొట్టె అది కాల్చేది, చాలా టేస్టీగా ఉండేది అని చెప్పి. నేను రొట్టి కాల్చలేదు కానీ ఇడ్లీ కోసం మాత్రం రోట్లో రుబ్బుదాం, సరైన ఇష్టంగా తింటారేమో అని అలా చేస్తున్నాను అనమాట. మొత్తానికంటే కొంచెం ఎక్కువ టైం పట్టింది, పప్పు ఎక్కువ కదా, మామూలుగా ఇడ్లీకి ఎక్కువ పప్పు నానబెట్టుకుంటాం. సో అందువల్ల ఏంటంటే కొంచెం టైం అయితే పట్టిందనమాట. బట్ ఓకే అయిపోయింది. ఒకసారి నేను కొంచెం పప్పు వేసి వడల కోసం చేశాను, అప్పుడు కూడా అది చాలా బాగా వచ్చాయి. సరే ఇడ్లీలు కూడా బాగా వస్తాయనే ఉద్దేశంతో ఇలా పెట్టేశాను అనమాట. సో మొత్తానికైతే రుబ్బేసి ఫినిష్ చేసి పప్పు అదేంటంటారు నూకు ఆల్రెడీ ఉదయమే నానపెట్టేశాను కదా నూకు కూడా. సో రెండు కలిపేసి రాత్రి ఒక 2 అవర్స్ అయితే బయట ఉంచాను. ఆ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేశాను. చూద్దాం రేపు ఇడ్లీలు పెడతాను కదా ఎలా వస్తాయో మీకు చెప్తాను. ఫ్రెండ్స్, వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు బాయ్ బాయ్ బాయ్.